తుల్యశీలా వయోవృత్తాం, వాళ్ళిద్దరూ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆర్తత్రాణపరాయణులే. ఎంత ఆర్తత్రాణపరాయణత్వమో తెలుసా అండి? సీతారాముల హృదయం ఎటువంటిది అన్నదానికి మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒకానొకప్పుడు రామదాసు గారు తిరిగి వచ్చేసిన తర్వాత భద్రాచలం ఎప్పుడూ రామచంద్రమూర్తి పూజ చేసుకుంటూ ఉండేవారు. ఎప్పుడూ రామనామస్మరణే. అస్తమానం ఆయన ఏమనేవారంటే భార్యని పిలిచి, నేను వెళ్ళిపోతున్నాను వైకుంఠానికి, విమానం వచ్చింది అనేవారు. ఆవిడ అనుకునేది ఇలాగే అంటుంటారు, పాపం పెద్దవారు అయిపోయారు కదా, ఇంకా రామభక్తిలో అలా అంటున్నారు అనుకునేది ఆవిడ. భద్రాచలంలో అందరూ చూశారండి, భద్రాచలంలో యథార్థంగా జరిగిన సంఘటన. నిజంగా వైకుంఠం నుంచి విమానం వచ్చింది. నిజంగా విమానం వచ్చి రామదాసు గారి ఇంటి ముందు వాలింది. విష్ణు పార్షదులు బయటికి వచ్చి నిన్ను శ్రీమన్నారాయణుడు తీసుకురమ్మన్నారు, సశరీరంగా తీసుకురమ్మన్నారు వైకుంఠానికి. రామదాసు గారు పొందిన అదృష్టం కాబట్టి మీరు ఎక్కండి అని చేతులు పట్టుకుని ఎక్కిస్తున్నారు. ఆయన భార్యని పిలిచి, ఏమో విమానం వచ్చింది, వైకుంఠానికి వెళ్ళిపోతున్నాను, రా వెళ్ళిపోదామన్నారు. అంటే ఆవిడండి ఎప్పుడు ఇలాగే అంటారని నేను అన్నం వండుతున్నాను, మీరు వెళ్ళండి అంది. ఎవరి కర్మ వారిది అన్నారు ఆయన. ఆయన ఎక్కారు విమానం. అందరూ రామదాసు గారికి జై, రామచంద్రమూర్తికి జై అని అరుస్తున్నారు. ఆవిడకి అనుమానం వచ్చింది, ఏమిటి ఇన్ని అరుపులు వినపడుతున్నాయని బయటికి వచ్చారు. విమానంలో వెళ్ళిపోతూ రామనామ భజన చేస్తూ కనపడ్డారు రామదాసు గారు. ఆవిడ మీరు యథార్థమైన రామదాసు గారి చరిత్ర చదివితే, యథార్థ చరిత్ర అంటే రకరకాలుగా ఏవో చూపిస్తారు, ఏవో వినపడుతుంటాయి, అవన్నీ కాదు నేను చెప్పేది. ఆవిడ నేల మీద పడి పొర్లి ఏడ్చింది. ఇటువంటి భర్త, ఆయనతో కలిసి జీవితాన్ని పంచుకున్నాను. రావే విమానం వచ్చింది వెళ్ళిపోదామన్నారు. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తానన్నాను. మీ కర్మ అని ఆయన వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను అని ఏడిస్తే, నేను ఇక బతకను, రామచంద్రమూర్తి పాదాల దగ్గర తల కొట్టేసుకుని శరీరం వదిలేస్తాను, నా భర్తని తీసుకెళ్లి నన్ను వదిలేశాడని ఆవిడ వెళ్ళి రామచంద్రమూర్తి పాద పీఠమునందు తల కొట్టుకుంటుంటే, మీరు యథార్థంగా చెప్తున్నాను నేను, అశరీరవాణిగా రాముడు మాట్లాడాడు. భద్రాచలంలో రామచంద్రమూర్తి యొక్క మూర్తి మాట్లాడింది. నువ్వు విచారించకు, నిన్ను ఎక్కించకపోవడంలో కూడా కారణం ఉంది. రామదాసు తర్వాత ఈ రామాలయాన్ని రక్షించగలిగినటువంటి స్థితిలో, అర్చన చెయ్యగలిగినటువంటి స్థితిలో నీ కొడుకుని సిద్ధం చేసిన తరువాత నిన్ను కూడా నాలో ఐక్యం చేసుకుంటానన్నారు. విమానం రాలేదు, కానీ రామదాసు గారి భార్య కూడా రామచంద్రమూర్తిలోకే ఐక్యమయ్యారు.